హలో, నమస్కారం. కథ పేరు ఒక పుస్తకం కథ. ఒక పాత బుక్ స్టాల్. చిన్న వయస్కుడు అక్కడున్న పుస్తకాలను ఆసక్తిగా చూస్తూ ఉన్నాడు. ఒక పాత పుస్తకం అతని చూపు ఆకర్షించింది. ఆ పుస్తకం తల్లిపై కథలతో నిండి ఉంది. తన కళ్ళల్లో ఆనందం తళుక్కుమనింది. స్టాల్ యజమాని అన్నాడు, “ఈ పుస్తకం పాతది, కానీ విలువ ఉందిరా బాబు. 30 రూపాయలు.” ఆ చిన్నవాడు జేబుల్లో చేతులు వేసి లెక్క చూశాడు. మూడు నోట్లతో రెండు నాణేలు, మొత్తం 12 రూపాయలే. వాడి ఆనందం ఒక్కసారిగా కింద పడింది. తల వంచి వెళ్తుండగా అక్కడే ఓ వృద్ధుడు ఈ దృశ్యం చూశాడు. అతను చిన్నవాడిని ఆపి అడిగాడు, “ఎందుకు తేల్చేశావు బాబు?” వాడు మౌనంగా చెప్పాడు, “ఇది అమ్మ గురించి ఉన్న కథ. నాకు చాలా ఇష్టం. కానీ డబ్బులు లేవు.” వృద్ధుడు చిరునవ్వుతో ఆ పుస్తకాన్ని కొని ఆ చిన్నవాడి చేతిలో పెట్టాడు. “నేను ఓ కొడుకునే బాబు, నీకంటే కొంచెం పెద్దవాడిని అంతే” అని చెప్పి వెళ్ళిపోయాడు. చిన్నవాడు ఆనందంతో ఆ పుస్తకాన్ని ఒడిచుకొని చూస్తూ నవ్వాడు. ఒక చిన్న ఆశను నిలబెట్టడం ఒక పుస్తకం కొన్నంత కంటే గొప్ప కాదు.